చేసుకోవాలి అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనం ఆలోచన రహిత స్థితికి ఎలా వెళ్ళాలి? ఆలోచన రహిత స్థితికి ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలామందికి ఒక మూడు సంవత్సరాలైనా నాలుగు సంవత్సరాలైనా మేము ఆలోచన రహిత స్థితికి వెళ్ళలేదు అని చెబుతూ ఉంటారు. ఇప్పుడు మనం అది ప్రాక్టికల్గా చేసి చూద్దాం. ఇది నేను హిమాలయాల్లో ఒక గురువు గారి దగ్గర నుంచి నేను నేర్చుకున్న సబ్జెక్ట్ అన్నమాట. ఇది దీంట్లో అనేక లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చేయిస్తుంది లెవెల్ వన్నే నేను చేయిస్తున్నాను. ఎందుకంటే ఆలోచన రహిత స్థితికి ఎలా వెళ్ళాలో దీంతో నైంటీ నైన్ పర్సెంట్ మనకి వర్కౌట్ అయిపోతుంది. అంటే ఇది చాలా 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 అద్భుతమైన ప్రక్రియ. కాబట్టి ఈ ప్రక్రియని మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేసి ఎలా చేయ చేస్తే మనకి దీనివల్ల లాభాలు ఉన్నాయి అనే విషయాన్ని, అలాగే నేను చెప్పినట్లుగా చేయండి. అందరూ చెప్పి చెప్పినట్లుగా ఒక పది నిమిషాల ప్రాక్టీస్ ఉంటుంది. ఆ తర్వాత ఒక పావు గంట ధ్యానం చేయిస్తాను. ఒక పావు గంట ధ్యానం చేయించిన తర్వాత మీ మీకి ఎట్లాంటి అనుభూతులు కలిగింది అనే విషయాలు మీరు చెప్తే దాని మీద మనము ఇప్పుడు చర్చించుకుందాం. ముందుగా ప్రాక్టీస్కి రెడీనా అందరూ? అందరూ రెడీ అయితే హ్యాపీగా మనం ప్రాక్టీస్ చేద్దాం. నేను చెప్పినట్లుగా చేయండి. ఎడమ ముక్కు అంటే ఎడమ ముక్కే చేయండి, కుడి ముక్కు అంటే కుడి ముక్కే చేయండి. ఫస్ట్ నేనేం చెప్తానంటే ఎడమ ముక్కుతో తీసుకొని ఎడమ ముక్కుతో వదలండి. అంటే left in left out, left in left out. Left నాస్ట్రల్తో తీసుకోవాలి, లెఫ్ట్ నాస్ట్రల్తోనే వదలాలి. అలా పన్నెండు సార్లు చేయాలి. ఓకే. ఆ తర్వాత కుడి ముక్కులో తీసుకొని కుడి ముక్కులోనే వదలాలి పన్నెండు సార్లు. Left in left out twelve times, right in right out twelve times. ఇది ఒక సెట్. ఓకే, ఇది ఒక సెట్. ఆ తర్వాత మళ్ళీ left in left out twelve times, మళ్ళీ right in right out twelve times. Okay, ఆ తర్వాత అగైన్ మళ్ళీ left in left out twelve times, right in right out third round. అంటే ఫస్ట్ ఒక రౌండ్ ఏంటి అంటే left in left out twelve times, right in right out twelve times. ఇది ఒక సెట్ అనమాట. ఓకే, అందరికి అర్థమైందా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అర్థం కాకపోతే ఇప్పుడే మెసేజ్ ఏదైనా పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. మనం ఎడమ ముక్కులోనే తీసుకోవాలి, ఎడమ ముక్కులోనే వదలాలి ట్వెల్వ్ టైమ్స్.
అలా తర్వాత కుడి ముక్కులో తీసుకొని కుడి ముక్కులో వదలాలి. ఫస్ట్ నేను చేసి చూపిస్తాను ఎలా చేయాలి అనేది, అలా ప్రాక్టికల్గా చేయండి. ఓకే, ఎడమ ముక్కులో తీసుకొని ఎడమ ముక్కులో వదలటం పన్నెండు సార్లు, కుడి ముక్కులో తీసుకొని కుడి ముక్కులో వదలటం పన్నెండు సార్లు. ఇది ఒక రౌండ్. ఇలా మూడు రౌండ్లు మనం చేస్తాం. ఓకేనా? ఎడమ ముక్కులో తీసుకోవాలి కదా. ఎడమ ముక్కులో ఎలా తీసుకోవాలి అంటే ఇదిగోండి, కుడి ముక్కును మూసేసా, ఎడమ ముక్కుతోనే తీసుకుంటున్నాను నేను. ఎలా స్లోగా తీసుకోవటం, స్లోగా వదలటం. ఇలా పన్నెండు సార్లు చేయాలి. ఓకే, ఆ తర్వాత రైట్ ఇన్ రైట్ అవుట్. నేను చెయ్యి ఎందుకు అంటున్నానంటే నేను పీలుస్తున్నాననే విషయం మీకు అర్థం అవడం కోసం, మీరు చెయ్యి ఏమనబడలే. ఓకే, అంటే నేను బ్రీత్కి బ్రీత్కి ఎక్కువ గాలి తీసుకుంటున్నాను, గమనిస్తున్నారు, మీకు అర్థమైతే. ఫస్ట్ దానికి, రెండో దానికి వచ్చేసరికి అంటే మన లంగ్స్ నిండా గాలి పీల్చి లంగ్ లంగ్స్ నిండా గాలి వదలాలి. ఓకే, ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దామా? రెడీనా? ఫస్ట్ అందరూ వెన్నుపూస స్ట్రైట్గా పెట్టుకొని కూర్చోండి. వెన్నుపూస స్ట్రైట్గా పెట్టుకొని కూర్చోండి. మీరు వెన్నుపూసకి సపోర్ట్ తీసుకోవచ్చు. హ్యాపీగా సోఫాలో కూర్చుంటే కొద్దిగా ఇట్లా మరీ ఎక్కువగా వీలైనంత వరకు వెన్నుపూస స్ట్రైట్గా ఉంచుకొని left in left out start చేయండి. ఎడమ ముక్కులోనే గాలి తీసుకుంటున్నారు, ఎడమ ముక్కులోనే వదులుతున్నారు.
పన్నెండు సార్లు మీరు కౌంట్ చేసుకోండి. ఎలా పన్నెండు సార్లు చేసుకోవాలి అంటే మనకి ఒక చేతికి ఒకటి రెండు ఇట్లా గెనుపులు చూసుకున్నట్లయితే ప్రతి వేలికి మూడు ఉంటాయి. అలా మనకి పన్నెండు ఇక్కడనే ఉంటాయి కాబట్టి one two three four five six ఇట్లా చేసుకోవచ్చు. కళ్ళు తెరిచి చేయొచ్చు హ్యాపీగా, no problem. Left in left out twelve times. ఎడమ ముక్కులో గాలి తీసుకోవాలి. ఇలా left in left out twelve times. ఎవరో పెట్టారు స్పెట్స్ తీసేయాలా సార్ అని. మన ధ్యానానికి స్పెట్స్ ఎందుకు పెట్టుకుంటాం sir? Left in left out twelve times. నిదానంగా చేయండి. ట్వెల్వ్ టైమ్స్ అయిన వాళ్ళు right in right out twelve times. ఎలా చేయాలి అంటే స్లోగా రైట్ ఇన్ డీప్గా పీల్చుకోవాలి. Right in right out twelve times. ఎవరికి వారు కౌంట్ చేసుకోండి. నాకు ఎదురుగా లేరు కాబట్టి జాగ్రత్తగా చేయండి.
Right in right out twelve times. అయిపోయిన వాళ్ళు మళ్ళీ సెకండ్ రౌండ్ స్టార్ట్ చేయొచ్చు. Left in left out twelve times. మళ్ళీ left in left out twelve times. ఎడముక్కులోనే తీసుకోవాలి, ఎడముక్కులోనే వదలాలి. Left in left out twelve times. Right in right out twelve times. కుడి ముక్కులోనే తీసుకొని కుడి ముక్కులోనే వదలండి. మళ్ళీ లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ అయిపోయినప్పుడు రైట్ ఇన్ రైట్కి రండి. స్లోగా నిదానంగా చేయాలి. ఎంత స్లోగా చేస్తే అంత మంచిది. అయిపోయిన వాళ్ళు మళ్ళీ థర్డ్ రౌండ్ చేయండి. ఎవరికైనా చాలు అనిపిస్తే ఆపేసేయండి. ఎవరికైనా కొంతమందికి ఏంటంటే కొద్దిగా జలుబున్నా నిమ్మున్నా అబ్బా చాలు రెండు రౌండ్ల కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు ఆపేయచ్చు. వీలున్న వాళ్ళు థర్డ్ రౌండ్ కూడా చేయండి. మళ్ళీ again left in left out twelve times.
మనకి ఎప్పుడైనా సరే మనకి పన్నెండు శ్వాసలు, ఒక్కొక్క శ్వాస ఆరు సెకండ్లు మనం అనుకున్న టూ సెకండ్స్ తీసుకోవడం, ఫోర్ సెకండ్స్ వదలటం, టూ సెకండ్స్ తీసుకోవడం, ఫోర్ సెకండ్స్ వదలటం. నిదానంగా వదలాలి, మనం డీప్గా తీసుకోవాలి. మనం వన్ అండ్ హాఫ్ మినిట్లో పన్నెండు బ్రీతులు చేయొచ్చు. అటు కూడా వన్ అండ్ హాఫ్ మినిట్లో మనం పన్నెండు బ్రీతులు చేయొచ్చు. ఎప్పుడైతే వన్ అండ్ హాఫ్ మినిట్లో ఇటు అటు అంటే ఒక రౌండ్ ఇరవై నాలుగు శ్వాసలు త్రీ మినిట్స్లో మనకు అవుతాయి. Three three and half minute అంటే మూడు రౌండ్లు మనం చేయడానికి సహజంగా పది నిమిషాలు పడతాయి. థర్డ్ రౌండ్లో లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ అయిపోయిన వాళ్ళు రైట్ ఇన్ రైట్ అవుట్ చేయండి. కుడి ముక్కులోనే తీసుకోవడం, కుడి ముక్కులోనే వదలటం. ఇది ఎందుకు చేయించాను అనేది మీకు నెక్స్ట్ మెడిటేషన్ చేయించిన తర్వాత మీకు చెప్తాను. అయిపోయిన వాళ్ళందరూ close your eyes, observing your breath. అందరూ మెడిటేషన్లో కూర్చోండి, మీ శ్వాసను గమనిస్తూ కూర్చోండి. అందరూ ధ్యానంలో కూర్చోండి. Close your eyes, observing your breath.
ఇప్పుడు మనం ధ్యానం చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారు, అది గుర్తొస్తున్నాయి, ఇది గుర్తొస్తున్నాయి అంటారు. ఇప్పుడు మీరు ఆలోచించడానికి, గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏమన్నా ఆలోచనలు వస్తున్నాయి, రావడానికి ప్రయత్నం చేయండి. చాలా మందికి మీ మైండ్ స్విచ్ అయిపోయి ఉంటుంది. గుర్తు తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఆలోచనలు రావు. మీరు ఆలోచించడానికి ప్రయత్నం చేయండి ఇప్పుడు.
చాలామందికి ఇదంతా ఎందుకు, హాయిగా కూర్చుంటే చాలు, ఈ ప్రశాంతతని అనుభవిస్తే చాలు, ఈ ప్రశాంతత ఇలాగా ఉంటే చాలు అనే స్థితిలో ఉండిపోతారు. ఎప్పుడో గంట గంట గంటన్నర ధ్యానం చేసిన తర్వాత వచ్చే స్థితి ఇలా ఒక్క రెండు నిమిషాల ధ్యానంలోనే మనకు వస్తూ ఉంటుంది. ఆ హాయిని, ఆ యొక్క అద్భుతమైన స్థితిని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఇలా వదిలేస్తే చాలరా, ఇంకా కొన్ని గంటలు ధ్యానం చేయొచ్చు అనుకుంటున్నాం. ఇప్పుడు మరొకసారి చెప్తున్నా, ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా గుర్తొస్తున్నాయేమో ప్రయత్నం చేయండి. నేను రివర్స్ చెప్తున్నా. ఈ టెక్నిక్ వెనక ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి అనేది తర్వాత ఇది అయిపోయినప్పుడే చెప్తాను. Last two minutes, last two minutes, last one minute, last twenty seconds, Last ten seconds, last five seconds. చాలామందికి బయటికి రావాలని ఉండదు. మీరు రోజు ఇది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మటుకు బయటికి వచ్చి మీకు ఎలా ఉందో మెసేజ్ కానీ తెలియపరచండి. Last five seconds, five four three two one. Okay, relax అవ్వండి. రెండు కళ్ళు మీద అరచేతులు ఉంచి రిలాక్స్ అవ్వండి. చాలామందికి బలవంతంగా లేపినట్టుంటుంది. ఇంకొక గంట ఇలాగే చేయించుంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది? ఒక్కసారి వాయిస్ ఓపెన్ చేస్తే మీరు మాట్లాడచ్చు. ఎవరైనా మాట్లాడాలనుకుంటే, ఎలా ఉంది చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. దీని తర్వాత దీని ఎక్స్ప్లెనేషన్ నేను చెప్తాను. చాలా బాగుందని పెట్టారు.
Thank you sir. బాగుంది సార్ మెడిటేషన్. బ్రెత్ అబ్జర్వేషన్ చేసేటప్పుడు కూడా బాగా అనిపించింది. మరి మాస్టర్స్ ఎవరైనా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలంటే హ్యాండ్ రైజ్ చేయొచ్చు, మాట్లాడచ్చు. ఎస్, పద్మలత గారు మాట్లాడండి.
సార్ చాలా బాగుంది సార్. అస్సలు యువతలకి రాబుద్ది కాలేదు సార్. నిజంగా మీరు చెప్పినట్టు ఎంత ధ్యానం చేసినా కూడా రాని అనుభూతి బలవంతంగా డీప్ స్లీప్ లో ఉంటే లేపించినట్టు అనిపించింది సార్. చాలా బాగుండింది సార్.
ఇది లెవెల్ వన్నే, లెవెల్ వన్నే నేను చేయించింది ఇప్పుడు.
హ్మ్.
ఓకే,
చాలా అద్భుతంగా ఉంది sir.
Thank you ma'am. Thank you sir.
ఇంకా ఎవరైనా ఆలోచించగలిగారా మధ్యలో?
Rani గారు.
నమస్తే సార్, నేను స్వరూపరాణి, చెన్నై నుంచి.
చెప్పండి అమ్మా.
ఆ, సార్, కూర్చున్న ఆ, That is the శ్వాసలు టూ రౌండ్స్ కంప్లీట్ చేసేసి కూర్చున్నాను. ఆ, కూర్చున్న వెంటనే వచ్చేసి ఆ, మణిపూరక చక్ర వచ్చేసి యాక్టివేషన్ జరుగుతోంది. ఆ, మీరు చెప్పినట్లుగా one and half hour two hours చేసే ఆ మెడిటేషన్లో నేను ఏదైతే చూడగలుగుతానో పూర్తిగా చీకటిగా ఉంది. ఆస్ట్రల్ మాస్టర్స్ ప్రెజెన్స్ను వచ్చేసి నేను ఫీల్ అవ్వగలిగాను. ఆ, నాకు ఒక లాంగ్వేజ్ మాదిరి కూడా నాకు రావడం స్టార్ట్ అయ్యింది. ఆ, చాలా అద్భుతంగా ఉన్నది sir. With in five minutes కూడా చేశానో లేదో నాకు ధ్యానం తెలియడం లేదు. ఆ,
ఇప్పుడు నేను సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ చేయించానమ్మా, అంతేను.
అంతే. చ
సెవెన్ మినిట్స్లో మీకు ఈ అనుభూతి వచ్చిందంటే ఇదే ఒక త్రీ అవర్స్ చేస్తే ఎలా ఉంటుంది?
ఎస్,
ఉమ్.
చాలా చాలా బాగుంది సార్, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అసలు చెప్పినట్టుగా కళ్ళు తెరవాలి అంటే బయటికి లాక్కొని వచ్చేసి కళ్ళు తెరిచినట్టుగా ఉంది. ఆ,
ఈరోజు మీరు చూడండి, మీ స్లీప్ లెవెల్స్ ఎలా ఉంటాయో చూడండి. మీ నిద్ర క్వా- అంటే క్వాలిటీ స్లీప్ అంటారు కదా, ఆ స్లీప్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఓకే సార్,
గమనించండి. రేపు మీ మీ స్లీప్ ఎలా ఉందనేది రేపు ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా పెడతాను సార్.
ఆ, మీ ఒపీనియన్ మనకు లైవ్లో లైవ్లో ఉంటుంది కదా వీడియో, వీడియో కింద కామెంట్ పెట్టండి. స్లీప్ ఎలా ఉంది, మెడిటేషన్ ఎలా ఉంది అనేది. Okay,
Thank you sir, thank you so much sir, thank you.
రేపు కూడా సెషన్ ఉంది మేడం. రేపు మీరు చెప్పచ్చు ఎక్స్పీరియన్స్ ఇక్కడ.
ఎస్ మేడం, ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నేను.
Yes, thank you very much ma'am.
Thank you ma'am, thank you, thank you sir.
Lakshmi Saroja గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్. హలో సార్, వినిపిస్తుందా సార్?
నమ నమస్తే నమస్తే అమ్మా.
సార్ ఆహ్, నేను మామూలుగా మెడిటేషన్ చేస్తుంటే ఆహ్, ఎ ఒకదాని తర్వాత ఒకటి తరంగాల లెక్క ఆలోచనలు వస్తుండేవి సార్.
ఉమ్.
ఈరోజు మీరు చేయించినప్పుడు రివర్స్‌లో వెళ్దామన్నప్పుడు గుర్తు తెచ్చుకుందామంటే నాకు రెండు కనుబొమ్మల మధ్యలో ఏదో ఒక రింగ్ తిరుగుతుంది గానీ ఏమీ గుర్తు రావట్లేదు సార్. అసలు ఏదైనా సిట్యుయేషన్ గుర్తు చేసుకుందామంటే గుర్తు రావట్లేదు సార్ అసలు. తిరుగుతుంది, ఏదో రింగ్ అయితే తిరుగుతుంది. అట్లా వచ్చింది సార్.
అంతే అంతే, ఆ టెక్నిక్ లో ఉన్న మ్యాజిక్కే అది. ఏ టెక్నిక్
చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. చాలా బావుంది.
ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తాను sir. Thank you sir. Thank you so much sir.
ఇది మెడిటేషన్కి ముందర ఎవరైనా మూడు రౌండ్లు చేసి కానీ మెడిటేషన్లో కూర్చుంటే, ఒక గంట ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా మీ జీవితాలు ఖచ్చితంగా ఫార్టీ డేస్లో చాలా మార్పు వస్తుంది. అంటే మనకి ఇప్పుడు ఒక గంట ధ్యానంలో మనం పది నిమిషాలే క్వాలిటీ ధ్యానం చేయగలుగుతాం. పది నిమిషాలంటే పది నిమిషాలే క్వాలిటీ మెడిటేషన్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే మనం కూర్చున్న పది నిమిషాల్లో ఆ ఎనర్జీ వస్తుందన్నమాట. హిమాలయ యోగులు ఏం చేస్తారు అంటే within two minutes three మినిట్స్లోనే ఒక ఒక మూడు నిమిషాలు ధ్యానంలో కూర్చొని వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక ఒక సంవత్సరానికి కావాల్సిన శక్తిని లాగేసుకుంటారు. అంటే ఎంతసేపు చేశామన్నది కాదు, ఎంత బాగా చేశామన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక కూలి పని చేసేవాళ్ళు రోజంతా కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడితే ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు. అదే ఒక డీలింగ్ చేసే వ్యక్తి ఒక డీలింగ్లో కోటి రూపాయలు సంపాదించవచ్చు. అలాగే మీరు ధ్యానాన్ని ఎలా చేస్తున్నారు? గంటల తరబడి చేస్తున్నారా? గంటల తరబడి క్వాలిటీగా చేస్తున్నారా? అంటే మీరు వంద బకెట్లు నీళ్లు తోడి ఒక బిందెని నింపారనుకోండి బావిలో నుంచి, ఓ బిందె నీళ్ళే బయటకు వస్తాయి. అదే మీరు ఇంట్లో ఒక మోటార్ పైప్ లైన్ వేసుకున్నారనుకోండి, ఎలా ఉంటుంది? అలా ఇప్పుడు మీరు గమనించండి, మీ సహస్రారం నుంచి ఆ ఫ్లో అనేది ఆగటం లేదు. అందరికీ ధ్యానంలో ఉన్నట్టే ఉంది కదా అందరికీ. ధ్యానం నుంచి లేచిన తర్వాత కూడా ధ్యానంలో ఉన్న ఫీలింగ్ ఎంతమందికి ఉంది? ఇప్పటికీ కళ్ళు తెరిచి ఉన్న ఎంతమంది ఆలోచించలేకపోతున్నారు? ఎంతమంది ఇంకా అరే బాబు కళ్ళు కళ్ళు మూసుకొని ఉంటే ఇంకా బాగుండని అనిపిస్తుంది? సో దీనికి రీజన్ ఏంటి?